1.15 ఎవరే?
అడగల.
పడగల నుంచి వచ్చినావు. అన్ని పళ్ళు వేసినాయా?
ఇప్పుడు వేసావు.
ఇప్పుడు వేసినాయి. ఈ సంతలకు వచ్చినాక వేసినాయా ఏమే?
వేసే కలిసినట్లు ఇప్పుడు.
ఎన్ని రోజులు వేసి?
ఇది ఒక 15 రోజులు అయింది.
15 రోజులు అయినా. మీ పేరు?
పడగల లక్ష్మణ.
పాడగల లక్ష్మణ గారు. ఓకే. ఇవి ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం.
సంవత్సరం పైన. ఎన్ని ఎకరాలు చేసినావు ఈ ఎద్దులతోటి?
20 ఎకరాలు.
20 ఎకరాలు. ఓకే. నెంబర్ చెప్పా ఉంటే.
మరి
అదే చెప్పు వెనకడదే
చెప్పకే.
చూడు. కర్మాస్ మంచిగా అయితే ఉన్నాయి రైతు వారివి. సబ్ నెంబర్ రేపు
అన్నా నీది.
9959767305, 9959767305. Okay right. 20 తారీఖు సెప్టెంబర్ 2024 రైతు వారి ఎద్దులు శుక్రవారం మార్కెట్.